గడిచిన ఇరవై ఒక్క నెలల నుంచి అస్తవ్యస్తమైన ఈ తెలంగాణ రాష్ట్ర ప్రజల కష్టాలలో భాగాల్లో పాలు పంచుకుంటూ వారి శ్రేయోభిలాషులుగా వారి కష్టంతో వచ్చిన మన ఇందిరమ్మ ప్రభుత్వం పేదవాడి కన్నీరు తుడిచే దిశలో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఎంత కష్టపడుతున్నది మీ అందరికీ తెలియంది కాదు. చాలా మంది చాలా మాట్లాడుతుంటారు. అధికారంలో ఉన్నప్పుడు వారికి కనిపించనిది, వినిపించనిది, ఇప్పుడు ప్రతిపక్షంలో వారు ఏదైతే అధికారంలో ఉన్నప్పుడు మాట్లాడింది ప్రతిపక్షంలోకి వచ్చిన తర్వాత ప్రతిదీ వినిపిస్తున్నట్టు, ప్రతిదీ కనిపిస్తున్నట్లు, పేదవాడి పట్ల వారికి ప్రేమ ఉన్నట్లు కపట నాటకం ఏదైతే ఈనాడు ఆనాడు అధికారంలో ఉంటే కనిపించింది, ఈనాడు ప్రతిపక్ష సీటులో కూర్చోబెట్టిన తర్వాత మాకిది కనపడుతుంది అని చెప్పటం చాలా విడ్డూరంగా ఉంది, హాస్యాస్పదంగా కూడా ఉంది. రాష్ట్ర ప్రజలకు అందరికీ తెలుసు, ప్రభుత్వం ఏర్పడిన తర్వాత రాష్ట్ర విభజనలో పాలు పంచుకున్న ప్రధాన పాత్ర పోషించిన కాంగ్రెస్ పార్టీ రాష్ట్రాన్ని ఇచ్చిన తర్వాత ధనిక తెలంగాణ రాష్ట్రాన్ని ఆనాటి పది సంవత్సరాల పరిపాలనలో ఎలా కొల్లగొట్టిందన్నది మనకు తెలియంది కాదు. కొల్లగొట్టడమే కాకుండా మళ్ళీ ఎక్కడ ఇది ఏర్లు ఏర్లు భూమిలో పాతుకొని వృక్షంలాగా పెరుగుతూ ఆ ఏళ్లను కూడా కూకటవేళ్లలో ఆనాటి ప్రభుత్వం నరికితే అక్కడొక ఇత్తనం అక్కడొక ఇత్తనము మిగిలితే ఆ ఇత్తనాన్ని నాటి పేదవాడి కలలు, పేదవాడి ఆశలు, పేదవాడి కన్నీరు తుడిచే విధంగా, అండగా ఉండే విధంగా ఈనాటి పేదోడి ప్రభుత్వం పేదవాడికి అనేక సంక్షేమ కార్యక్రమాలు చేస్తుంటే దాన్ని ఓర్వలేక కడుపు మంటతో ఒళ్ళంతా విషాన్ని పెట్టుకొని ఆ విషాన్ని కక్కే తీరు గడిచిన ఈ ఇరవై రెండు నెలల నుంచి మీరంతా ప్రత్యక్షంగా చూస్తున్నారు. ఈ వేదిక మీద నుంచి ఆనాటి ప్రభుత్వాన్ని ఒకటి రెండు విషయాలు అడుగుతాను. అయ్యా, ఏదైతే ఈనాడు ఇందిరమ్మ పేర్లతో, ఇందిరమ్మ ఇళ్ల పేరుతో రాష్ట్ర వ్యాప్తంగా ఇందిరమ్మ ఇళ్లు ఇస్తుంటే పేదవాడి ముఖంలో ఆనందాన్ని రాష్ట్ర ప్రజలంతా చూస్తుంటే మీకు కడుపు మంట ఎందుకు అని ఈ వేదిక ద్వారా వారిని అడుగుతున్నాను. మీరు అధికారంలో ఉన్ననాడు, ధనిక తెలంగాణ రాష్ట్రంగా మీ చేతి నిండా డబ్బు ఉన్ననాడు, ఆ డబ్బు పెట్టి కమిషన్లు వచ్చి కూలిపోయే కాళేశ్వరం కట్టాలనే ఆలోచన వచ్చింది తప్ప పేదోడికి ఇందిరమ్మ ఇల్లు లేకుంటే మీరు అన్న డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఏం మైకా ఇది మనం కూడా మీకు ఎందుకు రాలేదు అంటున్నా. పది సంవత్సరాలలో సంవత్సరానికి ఒక లక్ష ఇల్లు చొప్పున రాష్ట్ర వ్యాప్తంగా మీ పది సంవత్సరాలు కట్టి ఉంటే పది లక్షల ఇల్లు వచ్చి ఉండేవి. కానీ ఆ పేదోడికి మీరు ఇల్లు ఇస్తే, ఆ పేదోడికి మీరు ఒక ఐదు లక్షలు ఆరు లక్షలు ఇస్తే మీకు కమిషన్ రాదు అని ఒక దుర్బుద్ధి తప్ప దుర్బుద్ధే తప్ప ఆ పేదోడికి ఇల్లు కట్టించుంటే ఈనాడు ఈ పరిస్థితి ఉండి ఉండేదా అని అడుగుతున్నా. మీ కోపమంతా, మీ బాధంతా, మీ ఆక్రోశమంతా పాము కన్నా కూరల్లో ఉంటది విషయం. మీ ఒళ్ళంతా విషాన్ని పెట్టుకొని ఒళ్ళంతా విషాన్ని పెట్టుకొని ఆ విషం పేదోళ్ల మీద మీరు కక్కుతున్న తీరుంటే ఏదైతే ఉందో ఈనాడు తెలంగాణ రాష్ట్రంలో ఉండే ప్రతి పేదవాడు దాన్ని గమనిస్తూ ఉన్నాడు. రెండు పర్యాయాలు బుద్ధి పెట్టి బుద్ధి చెప్పారు. ఇంకా మూడో పర్యాయం లోకల్ బాడీల్లో కూడా మీకు బుద్ధి చెప్పడానికి సిద్ధంగా ఉన్నారు. కానీ ఇంకా మీకు జ్ఞానోదయం కాకపోవటం అనేది నాకు చాలా బాధ అనిపిస్తుంది, జాలేస్తుంది మిమ్మల్ని చూస్తుంటే. ఏదైతే మీ కుటుంబ సమస్యగా ఆ సమస్యని ఈ రాష్ట్ర ప్రజల సమస్యగా చిత్రీకరించి ఆ చిత్రీకరణలో కూడా నోరు నేలకి ఎటు తిప్పితే అటు తిరిగే విధంగా ఆ నేలకతో ఆ నోటితో ఏ పదాలు వస్తే ఆ పదాలు వాడుకుంటూ నీ కుటుంబ సమస్య, నీ సోదరీమణి సమస్య, నీ బిడ్డ సమస్య, ఆ సమస్యను కూడా కాంగ్రెస్ పార్టీకి మా నాయకుడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి అంటగట్టడం చూస్తుంటే మీ అవివేకం, మీ అహంకారం, మీ కళ్ళు నెత్తికిపోయిన తరం చాలా స్పష్టంగా కనిపిస్తుంది.
నిన్ననో మొన్ననో ఆ ట్విట్టర్ టిల్లు అంతే కదా, ఆ ట్విట్టర్ టిల్లు ఏదో అన్నాడు. ఎప్పుడో మూడున్నర సంవత్సరాల తర్వాత వచ్చే ఎన్నికల గురించి కాదు. నిజంగా మీ పార్టీలో శాసనసభ్యులుగా యాక్సిడెంట్ లో ఒక సోదరిమణి కోల్పోయింది. ఆ శాసనసభ్యులు ఎన్నికలు వస్తే అక్కడ నీది ఎన్నో స్థానమో, నీ సింబల్ మీద నిలబడ్డ పార్టీ వ్యక్తికి ఎన్నో స్థానం వచ్చిందో నువ్వు ఒక్కసారి లెక్కలు తిరిగేసుకొని చూసుకో. ఈ మధ్య మీ పార్టీకి సంబంధించిన శాసనసభ్యులు ఆరోగ్యం బాగలేక చనిపోయారు. దానికి కూడా ఇంకా పది పదిహేను రోజుల్లో ఎన్నికల షెడ్యూల్ వస్తుంది. నిజంగా నిజంగా నీకు ఎంత పరిజ్ఞానం ఉందో నేను మాట్లాడను గాని, నీకు ఎంత విజన్ ఉందో అంత లోతుగా నేను పోను గాని, నీకుందా మీ నాయనకుందా నేను ఎక్కువగా మాట్లాడను గాని, నీకు నిజంగా మూడున్నర సంవత్సరాల తర్వాత వచ్చే ఎన్నిక కంటే రేపు జూబ్లీ హిల్స్ ఎన్నికలు బై ఎలక్షన్లు వస్తున్నాయి. నీ ఛాలెంజ్, నీ ధైర్యం, నీ సత్తా, నీ స్థానం ఏంటో, నీ స్థానం ఎన్నో తెస్తుందో ఆలోచించుకో. సరే, నా మీద నువ్వు నిలబడతావా, లేకుంటే నీ మీద బచ్చాగాన్ని పెట్టి మళ్ళీ ఈ పార్టీ గెలిపిస్తుందా? మూడున్నర సంవత్సరాల తర్వాత అసలు నిజంగా నువ్వు ఈ ఇండియాలో ఉంటావా? బ్యాగు సంచి సర్దుకొని విదేశాలకు చెక్కుతావా? ఇదంతా తెలంగాణ ప్రజలు నిర్ణయించడానికి సిద్ధంగా ఉన్నారు. ఈ జూబ్లీహిల్స్ ఎన్నికలు అయిన తర్వాత నిజంగా నీ పార్టీ ఈ రాష్ట్రంలో నీ స్థానం ఏంటి? నీ పార్టీ మీ బావమరుదులు, మీ అన్న చెల్లెళ్ళు, మీ నాయన కొడుకులు, అసలు మీ అందరి స్టోరీ తక్కువని ఒక గాజు గ్లాసుకి రాయి తగిలితే ఎలా పగిలి ముక్క చెక్కలవుతుందో ఈ జూబ్లీ హిల్స్ ఎన్నికల తర్వాత మీ పార్టీ పరిస్థితి ఏందో, మీ పార్టీ ఎవరి చేతుల్లోకి పోబోతుందో ముందు దాన్ని కడుక్కోనైనా ట్విట్టర్ కింగ్, ట్విట్టర్ టిల్లు, దాన్ని కడుక్కో.
తర్వాత ఎవరి మీద నిలబడాలి, ఆయన ఎట్లా గెలుస్తుడో ఈయన ఎట్లా గెలుస్తుడో, నువ్వు కాదు ఓట్లేసేది, నువ్వు కాదు ఓట్లేసేది, నువ్వు కాదు నీ దయాదాక్షిణ్యాలతో బీ ఫామ్లు తీసుకున్నాడు ఎవడు ఏడ లేడయ్యా. టైము, కాలము, సందర్భం మీ నాయనే ముక్కు నేలకి రాసినా సాధించలేకపోయాడు. మీ నాయనే ఇదే పాలేరు నియోజకవర్గానికి వచ్చి మూడు సార్లు ముక్కు నేలకి రాసినా ఏమీ చేయలేకపోయాడు. నువ్వెంత బచ్చాగాడు. ప్రజలు ప్రజల తీర్పు ముందు, ప్రజల దీవెనల ముందు అహంకార పూరితమైన మాటలు ఏదైతే ఉందో ప్రజలు రెండు సార్లు బుద్ధి చెప్పారు. మూడోసారి కూడా బుద్ధి చెప్పడానికి సిద్ధంగా ఉన్నారు. ఫస్ట్ నీ ఇల్లు, నీ పార్టీ అని గొప్పలు చెప్పుకునే నీ పార్టీ, తర్వాత అసలు ఇండియాలో నువ్వు ఉండగలుగుతున్నావా లేదా?